ఉమాగారు,
ఎవరండి?
నేనండి.
రండి ఆంటీ.
చీరలు బాగున్నాయే,
అవును, చూస్తారా?
చూస్తాను.
జాకెట్
నచ్చలే, ఇది కూడా బాలే,
ఇవి చూడండి, ఇవి బాగున్నాయి.
ఇది బాగుంది.
ఉమా, ఉమా,
ఏంటండి?
ఏమండి, 2000 ఇవ్వండి.
ఇదిగో ఇచ్చే.
ఇగో.
ఉమా,
ఏంటండి?
ఏంటి ఇంట్లో ఈ సంతంతా? ఈ నువ్వు సంపాదించే లక్షల కోట్లు ఏం ఒరగట్లేదులే, కానీ రేపటి నుంచి దుకాణం బంద్ చేయి. నడు, ఇంట్లో నడు. రే, ఒక 50,000 అవసరం వచ్చింది. మా ఫ్రెండ్ ఫోన్ చేద్దాం. హలో, రే అర్జెంటు ఒక 50,000 అవసరం వచ్చిందిరా. అవునా, సరేలే. ఓకే.
ఏమండి?
ఏంటి ఉమా?
ఇదిగోండి 50,000.
50,000 నీ దగ్గర ఎక్కడి?
మీరు ఏంటి దుకాణం అన్నారు కదా, ఆ చీరలమ్మి సంపాదించిన డబ్బులు ఇవి. ప్రతి రూపాయి దాచిపెట్టాను, అవే ఈ 50,000. ఇంట్లో ఆడవాళ్ళు చిన్న పని చేసినా పెద్ద పని చేసినా అవమానించబాకండి. దయచేసి వాళ్ళకి సపోర్ట్ చేయండి.
సారీ ఉమా, ఈరోజు నా దగ్గర ఎన్ని లక్షలు ఉన్నా నువ్వు ఇచ్చిన 50,000 నాకు ఉపయోగపడింది.
భార్య చేసే పని చిన్నదైనా పెద్దదైనా భర్త తన ప్రోత్సాహం ఇవ్వాలి. భర్త విజయం వెనుక భార్య ఉన్నట్టే భార్య విజయం వెనుక కూడా భర్త ఉండాలి.